Praise the Lord, hallelujah. Yes, మీకు తెలుసు నేను వచ్చిన ఉద్దేశం తెలుసు మీకు. చెప్పాలి, ఈ స్తోత్ర ప్రార్థనలో దేవుని మాటలు కొద్ది నిమిషాలు విని మన రోజుని ఆయన వాక్యం వినడం ద్వారా, మనం ఆచరించడం ద్వారా మన డేని స్టార్ట్ చేద్దాం. రైట్, మంచిది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలోని పదమూడవ వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దామా? అయినను మునుపు దూరస్తులై ఉన్నటువంటి మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము ద్వారా సమీపస్తులైరి. ఒకసారి ఆలోచన చేద్దాం. ఎప్పుడు దూరంగా ఉన్నాం? ఎవరికి దూరంగా ఉన్నాం? ఇప్పుడు ఎక్కడికి సమీపస్తులుగా ఉన్నాం? ఈ మూడు ప్రశ్నలు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. మన చెడు తలంపు నడవడి క్రియ ద్వారా దూరంగా ఉన్నాం. దేనికి సమీపస్తులు అవుతున్నాం మనం? సిలువకు సమీపస్తులు అవుతున్నాం. సిలువ అనగానే అమ్మో బ్రదర్, సిలువ అంటే పెద్ద శోధనయ్యా, సిలువ అంటే పెద్ద శ్రమ బ్రదరు అంటారండి. క్రైస్తవులు అంటారండి, సిలువ అంటే శ్రమ అంట. అసలు సిలువ లేనిదే నీకు రక్షణ లేదు, సిలువ లేనిదే నీ పాపాలు కొట్టివేయబడలేదు, సిలువ లేనిదే సువార్త అనేది లేదు. అసలు నువ్వు సిలువనే శోధనగా భావిస్తే ఆ దేవుడే కాపాడాలి. ఆ సిలువ అనేది నిత్య జీవానికి మార్గము. సో ఆ మార్గానికి మనం అంట సమీపస్తులుగా ఉన్నామంట. మరి వీడియో చూస్తున్నటువంటి నువ్వు ఒకసారి నిన్ను ప్రశ్నించుకో, ఎంత సమీపంగా ఉన్నాను? ఈ రోజుల్లోని చాలా మంది భక్తులు ఎవరికి సమీపంగా ఉంటారో తెలుసా? వాళ్ళ అయ్యగారి కుటుంబాలకి, ఆ వర్షిప్ టీములకి, ఆ మందిరాల్లో ఉండే తోటి విశ్వాసులకి సమీపంగా ఉంటారు. యేసుకు సమీపంగా ఉండరండి. ఈ కొంతమంది క్రైస్తవులకి ఎలా ఉంటదంటే వాళ్ళ అయ్యగారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ కుటుంబమే మెయిన్, దేవుడు కాదు, క్రీస్తు కాదు వారికి. ఆ అయ్యగారే ముఖ్యం, ఆ అమ్మగారే ముఖ్యం, వాళ్ళ కుటుంబమే ముఖ్యం. అంతేగాని నేను వెళ్తున్న ఈ మందిరంలోని పిట్టకథలు చెప్తున్నారా, బైబిల్లో ఉన్నదున్నట్టు అపోస్తలుల బోధ నేర్పుతున్నారా అని ఆలోచించేవారే లేరండి. దాదాపుగా ఆరు నెలలు తిరిగితే వారు వీరవుతారు అంటారు కండి. మన జీవితమే ఒక సాక్ష్యంగా నిలబడిద్ది, మనం ఎంత సమీపంగా ఎవరికి ఉన్నామనేది. కాబట్టి ఆయనకు సమీపంగా ఉండేటువంటి కృపను పొందుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.